నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ganta Manohar Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi అమ్మ మానస.
సార్, మహాభారతంలోని కర్ణుడు మహాశూరుడు అని కూడా అంటారు, అది నిజమేనా సార్?
మహాభారతంలో నిజానికి కర్ణునిది ఉదాత్తమైన పాత్ర, చాలా గొప్ప పాత్రని కాదనడానికి వీల్లేదు. అతను ఒక రకం కారణ జన్ముడే. అతను సూర్యాంశతో జన్మించినటువంటి వ్యక్తి. కర్ణుని జన్మవృత్తాంతం తీసుకోవాలంటే అతను పూర్వజన్మలో స్తంభోద్భవుడు అనే ఒక అసురాంశ, ఒక అసురుడు, 1000 కవచాలతో జన్మించినవాడు. కవచం అంటే శరీరంలో అతని ఏ బాణాలు, ఏ గదలు, ఏ అస్త్రశస్త్రాలు అతన్ని ఎలాంటి హాని చేయకుండా అతన్ని నిరంతరం కాపాడేటటువంటి అస్త్రాలని కవచాలు అంటారు. అతని కర్ణాలు అంటే చెవులకు ఉండేటటువంటి ఆభరణాలే కుండలాలు. వీటి రెండింటిని ధరించిన వాడే కవచ కుండలాలు కలిగిన వాడే. కుండలాలు కలిగిన వాడే కర్ణ. కర్ణాలకు కుండలాలు, కర్ణాలు అంటే చెవులు, కర్ణాలకు కుండలాలు కలిగిన వాడే కర్ణుడు నిజం చెప్పాలంటే. అయితే అటువంటి ఒక రాక్షసాంతతో జన్మించినటువంటి కర్ణుడు 1000 అస్త్రాలతో 1000 కవచ కుండలాలతో జన్మించినప్పుడు అతన్ని ఎలా మరి చంపాలి అని అంటే ఇది నరనారాయణులకే సాధ్యం అని అన్నప్పుడు ఆ నరనారాయణులు ఒక విష్ణువు, ఇక్కడ మన బదరిలో నరనారాయణుడు అంటే ఆ విష్ణు అంశతో నరుని అంశతో జన్మించినటువంటి ఆ దేవదేవుడే చంపాలి అన్నప్పుడు 999 కవచాలను ఆ ఒక్క కవచాన్ని కూడా తీసేయాలి లేదా అతన్ని తొలగించి యుద్ధం చేయాలంటే 1000 సంవత్సరాల యుద్ధం చేసిన తపస్సు చేసిన వాడికి అది సాధ్యం. మరి అటువంటి రీతిలో వాళ్ళు ఒక్కొక్క దానికి 1000 1000 సంవత్సరాల తపస్సు చేసి నరనారాయణుడు 999 కవచ కుండలాలను తొలగించిన తర్వాత చివర ఒక్క కవచ కుండలం మాత్రం మిగిలి అతను చివరగా కర్ణుడిగా జన్మించాడు. సూర్యుని అంశతో ఎవరికి జన్మించాడు? కుంతికి వివాహం కాకముందు, పెళ్లి కాకముందు కుంతి ఒక కన్యగా ఉన్నప్పుడు జన్మించాడు. అది ఒక వరం, ఆమెకు ఒక వరం ఉంటుంది. ఆమె ఏ దేవుణ్ణి స్మరిస్తే ఆ దేవుడు వచ్చి ఆమెకు ఒక అంశతో ఆమెకు ఆ వరం ఇస్తాడు. ఎవరిని కోరుకుంటే ఆ బాలుడు జన్మిస్తాడు. అది ఆమెకు వరం. ఆమె సూర్యుని చూసి, చిన్న పిల్ల, ఆమెకేం తెలియదు, బాలకురాలు. ఆమె సూర్యుని చూసి ఆహా ఎంత బాగున్నాడు, ఇతను లాంటి కొడుకుంటే నాకు ఎంత బాగుండేదంటే అయిపోయింది. సూర్యుడు వచ్చాడు, వరం ఇచ్చాడు, కర్ణుడు పుట్టాడు. అది పరిస్థితి. అయితే భయపడింది ఒక రాజకూతురు, రేపు సమాజం ఏమంటుంది, నేను పెళ్లి కాకుండానే పిల్లలయ్యారంటే ఆమె ఒక నదిలో, అశ్వత్థ నదిలో వదిలేస్తుంది ఆ పిల్లవాడిని, ఆ పడవలు పెట్టి. చివరికి ఆ అధిరథుడు అనే అతను సూతపుత్రుడు అంటారు, అతనికి దొరకడం, రాధ అనే తల్లి చేతిలో అతను పెరగడంతో రాధేయుడని, అధిరథుడని, బంగారు వర్ణంతో మెరిశాడు కాబట్టి అతని వసుసేనుడని, ఇట్లా రకరకాల పేర్లతో పిలిచి ఏదేమైనా కౌరవులకు స్నేహితుడిగా, ధృతరాష్ట్రునికి స్నేహితుడైనటువంటి అధిరథునికి కొడుకుగా అతను గొప్ప మన్ననలు పొందాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ శూరుడు అనే విషయం ఎట్లా చెప్పగలుగుతామంటే, ఆయన శూరుడు అంటే చివరి దాకా పోరాటం చేసేవాడిని సూర్యుడు అంటారు. కర్ణుడు చాలా సందర్భాల్లో చివరి దాకా పోరాటం చేయలేదు. ఆయన ప్రతిసారి పారిపోవడమే, మధ్యలోనే పారిపోవడం. ఆయన ఎక్కడ మొట్టమొదటిసారిగా ఈ స్వయంవరంలో అంతే, ద్రౌపది స్వయంవరంలో అన్ని చెప్పిన తర్వాత ఏంటి అని యుద్ధమే చేయడు ఆయన. అర్జునుని యుద్ధం చేద్దామని వస్తాడు. అర్జునుడు అంటాడు, నాకు ఈ ధనుర్బాణాలన్న అస్త్రశస్త్రాలు ఉన్నాయి, రా యుద్ధం చేద్దామంటే, ఇంత గొప్పవాడితో నేనేం యుద్ధం చేస్తాను అంటూ యుద్ధం చేయకుండానే వెనకడుగు వేస్తాడు. ఇదేం శూరత్వం అవుతుంది? కాదు కదా. రెండవది, ద్వైతవనంలో చిత్రసేనుడు యుద్ధం చేసినప్పుడు, చిత్రసేనుడు ఆ సరోవరంలో కౌరవులు ఆ చిత్రసేనుడితో గొడవ పెట్టుకున్నప్పుడు ఆ కర్ణుడు పారిపోతాడు. అక్కడ నుంచి ద్వైతవనంలోనే యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉంటాడు ఆయన, పారిపోతాడు. చివరికి దుర్యోధనుడు కూడా ఓడిపోతాడు. పాండవులు చిత్రసేనుణ్ణి, అర్జునుడు చిత్రసేనుణ్ణి ఓడించిన తర్వాత ఆ దుర్యోధను విడిపించిన తర్వాత వస్తుంటే, ఓహో భలే యుద్ధం చేశావే దుర్యోధన, నువ్వు అందరినీ ఓడించావు, చాలా గొప్పవాడివి అంటే, నేను యుద్ధం చేయలేదయ్యా బాబు, నేను ఓడిపోయాను, చివరికి అర్జునుడు వచ్చి చిత్రసేనుని ఓడించి నన్ను విడిపించాడు అని ఎవరు చెప్తారు? దుర్యోధనుడు చెప్తాడు. అంటే ఇక్కడ కూడా కర్ణుడు పారిపోయాడంటే ఆయన యొక్క శూరత్వం ఎంత ఉందో మనకు తెలుస్తూనే ఉంది. అట్లాగే ఉత్తర గోగ్రహణంలో, విరాట పర్వంలో అక్కడ కూడా యుద్ధం జరిగింది. 2-3 సందర్భాల్లో కూడా అర్జునుడు అప్పుడు ఎట్లా ఉన్నాడంటే నపుంసకుడు, అంటే ఆడా మగ కాలి, అది శాపవశాత్తు అట్లా ఉంటుంది, అది బృహన్నల అంటారు. ఆయన ఉత్తర కుమారికి నృత్యం నేర్పేటటువంటి ఒక సైరంధ్రి పాత్రను పోషిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి బృహన్నలత్వంలో ఉన్నటువంటి ఒక అర్జునుడు యుద్ధానికి వచ్చి యుద్ధం చేస్తుంటే కూడా పారిపోతాడు కర్ణుడు. పారిపోయి చివరికి భీష్ముడు అందరు మిగతా వాళ్ళు యుద్ధం చేస్తే పారిపోవడం, రావడం, వెనక్కి పోవడం, ముందుకు రావడం, ఇదే చివరిదాకా ఉండనటువంటి పరిస్థితి కర్ణుడిది. అక్కడ అతని శూరత్వం కనిపించలేదు. అట్లాగే భీముడి చేతిలో మన కురుక్షేత్రం సంగ్రామంలో కూడా చాలా సందర్భాల్లో మనకు మూల మహాభారతం అయితే పారిపోయిన సందర్భాలే ఎక్కువ ఉన్నాయి.
చివరికి అభిమన్యునికి కూడా భయపడిన సందర్భాలు ఉన్నాయి. ఆయన నిజానికి ఓడించింది ఎవరినయ్యా అంటే ఒక ధర్మరాజును, ఒక నకులుడిని, ఒక సహదేవుడిని మాత్రమే ఓడించాడు. మరి అర్జున్ చేతులు ఎక్కడ ఓడిపోయాడు? చివరిదాకా ఈ యుద్ధంలో నిలబడి, సంగ్రామంలో నిలబడి అతను ఎప్పుడైతే అనేక సందర్భాల్లో ఒక గర్విష్టి మాటలు మాట్లాడి నేనున్నాను కౌరవులకి, నేను యుద్ధం చేసి గెలిపిస్తాను, దుర్యోధన్ని మహారాజుగా పట్టాభిషిక్తం చేయించే బాధ్యత నాదే అని పదే పదే అనేక సందర్భాల్లో చెప్తాడు. కానీ అనేక సందర్భాల్లో ఆయన పారిపోయినటువంటి ఘట్టాలే మనకు మూల భారతంలో కనిపిస్తాయి. కాబట్టి మనం శూరుడు అని మనం కర్ణునికి కితాబు ఇవ్వలేము.
ఓకే సార్, మంచి వివరణ అందించారు. Thank you so much.
ధన్యవాదాలు.